సీనియర్ నటుడు రాజేంద్ర ప్రసాద్ కమెడియన్ అలీపై చేసిన అసభ్యకరమైన కామెంట్స్ నెట్టింట దుమారం రేపుతున్నాయి. దర్శకుడు ఎస్వి కృష్ణారెడ్డి బర్త్డే సెలబ్రేషన్లో అలీని ఉద్దేశించి ఒక బూత్ పదాన్ని ఉపయోగించారు రాజేంద్ర ప్రసాద్. అలానే నటి రోజాపై కూడా ఆయన చేసిన వ్యాఖ్యలపై అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. ఈ వివాదంపై ఇప్పటికే రాజేంద్ర ప్రసాద్, అలీ ఇద్దరు కూడా స్పందించారు. అయితే ఇప్పుడు ఈ ఇష్యూలోకి తీన్మార్ మల్లన్న ఎంట్రీ ఇచ్చారు. అలీపై రాజేంద్ర ప్రసాద్ అసభ్యకర కామెంట్స్ చేయడంపై తీన్మార్ మల్లన్న సీరియస్గా మండిపడ్డారు. అలీ ఒక ముస్లిం బిడ్డ, రాజేంద్ర ప్రసాద్ అనే వ్యక్తి ఒక ఫాల్తు వ్యక్తి. అలీపై అసభ్యకరంగా మాట్లాడడం, ఇలాంటి అభ్యంతరకరమైన వ్యాఖ్యలు చేయడం నిజంగా చాలా తప్పు. ఇలాంటి బూతుపదాన్ని మాట్లాడకూడదు. అసలు నువ్వు మనిషివేనా? నువ్వు అన్నమాట ఒక మెగాస్టార్ చిరంజీవినో బాలయ్యనో అనగలవా? మా పేదవాడు అలీ కాబట్టి, ఒక ముస్లిం మైనారిటీ వర్గాల బిడ్డ కాబట్టి అలా మాట్లాడతావా? ఒక మహిళ రోజాపై కూడా అలా ఎలా మాట్లాడావు? అసలు సిగ్గుందా? మనిషివేనా? అసలు ఎవరు నువ్వు? మీకింత బలుపేంటంటూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడకూడదంటూ కూడా తీన్మార్ మల్లన్న రాజేంద్ర ప్రసాద్పై సీరియస్ అయ్యారు. కింది స్థాయి వాళ్ళంటే నీకు అంత చులకన? అలీ పన్నెండు వందల సినిమాలు చేశాడు. అలాంటి వ్యక్తిపై ఇలాంటి నీచమైన కామెంట్లు, వ్యాఖ్యలు చేయడం సరైన పద్ధతి కాదంటూ మల్లన్న ఫైర్ అయ్యారు. ఇక రాజేంద్ర ప్రసాద్ బూతులు తిడుతున్నప్పుడు అలీ అక్కడే ఉండి నవ్వుతున్నాడు. వాణ్ణి ఒక తన్ను తన్నాల్సింది. సిగ్గులేని వ్యక్తి. ఇలాంటి మాటలు అసలు ఎవరైనా మాట్లాడతారా? ఇలాంటి వ్యక్తి మాట్లాడినప్పుడు అసలు అలాంటి వాడిని వదలకూడదు. నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఇక్కడ ఎవరూ పడరు. స్టార్ హీరోలని, అగ్ర హీరోలని ఈ మాటలు అనగలవా? కింది స్థాయి వ్యక్తులు, అదేవిధంగా బడుగు బలహీన వర్గాలంటే మీకు చులకన అంటూ సీరియస్ అయ్యారు తీన్మార్ మల్లన్న. ఇక అలీపై రాజేంద్ర ప్రసాద్ అసభ్యకరమైనటువంటి అభ్యంతరకరమైన కామెంట్స్ చేయడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. నెటిజన్లు కూడా చాలామంది రాజేంద్ర ప్రసాద్ ఎంత వయసు వచ్చినా మాట్లాడే మాట చాలా జాగ్రత్తగా మాట్లాడాలి కదా, మనం ఎంతలో బాధలో ఉన్నా ఖచ్చితంగా మనం మాట్లాడే దాని మీద మనకి అదును ఉండాలి. అలా కాకుండా ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చింది మాట్లాడడం సరైన పద్ధతి కాదు. అలీ గారికి పరిచయం ఉండడం వల్ల ఆయన పెద్ద ఆయనని ఆయన గురించి పక్కన పెట్టేశారు. కానీ అది విన్న వాళ్లకు కూడా చాలా బాధ కలిగింది. తల్లి అంటే ఎవరికైనా తల్లే కదా అంటూ నెటిజన్లందరూ కూడా తీవ్రంగా రాజేంద్ర ప్రసాద్ కామెంట్లపై, అభ్యంతరకరమైన కామెంట్స్పై విమర్శలు చేస్తూ ఉన్నారు. రాజేంద్ర ప్రసాద్ గతంలో కూడా నోరు జారడం, ఆ తర్వాత క్షమాపణలు చెప్పడం అయితే తెలిసింది. కానీ ఈసారి విమర్శలు చాలా వస్తూ ఉన్నాయి. అయితే అక్కడ కూడా పశ్చాత్తాపం వ్యక్తం చేయలేదు. తాను మాట్లాడే మాటలను తప్పుగా అర్థం చేసుకుంటున్నారంటూ అది వాళ్ళ కర్మ సంస్కారం మీద ఆధారపడి ఉంటుందంటూ కూడా రాజేంద్ర ప్రసాద్ అన్నారు. తప్పుగా మాట్లాడడం వేరు, తప్పుగా అర్థం చేసుకోవడం వేరు అంటూ నెటిజన్లు కూడా ఇప్పుడు కౌంటర్ ఇస్తున్నారు. మొత్తానికి అలీ మాత్రం ఆయన పెద్ద ఆయన వదిలేయండి అంటూ ఒక వీడియోను కూడా పోస్ట్ చేశారు. కుమార్తె చనిపోయి పుట్టెడు దుఃఖంలో ఉన్నారని, అమ్మలాంటి బిడ్డ చనిపోవడంతో ఆయన బాధలో ఉన్నాడని, కావాలని అలా మాట్లాడలేదంటూ అలీ అయితే వివరణ ఇచ్చారు. కానీ అలీ ఇలా వివరణ ఇచ్చినా నెటిజన్లందరూ మాత్రం ఈ వీడియోపై, ఆయన కామెంట్లపై పెద్ద ఎత్తున కామెంట్లు అయితే చేస్తూ ఉన్నారు. ఎవరైనా సరే ఇలాంటి మాటలు మాట్లాడకూడదంటూ కూడా నెటిజన్ల అభిప్రాయం తెలియజేస్తూ ఉన్నారు. మొత్తానికి తీన్మార్ మల్లన్న కూడా ఇది సరైన పద్ధతి కాదంటూ కూడా రాజేంద్ర ప్రసాద్ని ఆయన తీవ్రంగా విమర్శించారు.